కృపగల ప్రభువా, నీ పాదాలకు స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. ఈ ఉదయాన మీ సన్నిధానంలో ఈ రీతిగా కూడి ప్రార్థించటానికి మా ప్రభ నాకును వాక్యం వింటున్న బిడ్డలకును సహాయం చేశారు. మీ దయ, మీ దాక్షిణ్యములను బట్టి మరొక దినమును మీరు మాకు వరముగా ప్రసాదించారు స్వామి. తండ్రి, ఈ రోజున మీ కొరకు మేము ఎలాగ వాడబడాలనో మా అందరికీ మీరే నేర్పించండి. మీ హస్తముతో నా తండ్రి చేయి పట్టి నడిపించండి. మాకిచ్చిన పనులను చూపెట్టండి. నమ్మకముగా యథార్థముగా మీ పనులు చేయటానికి మమ్మల్ని ఒక్కొక్కరిని బలపరచండి. ప్రజలను కవ్వించేది, లేకపోతే మోసాలు చేసేది, అన్యాయాలు చేసే ఈ కార్యక్రమాలు లేకుండా ప్రభా పరి ప్రజలు పరిశుద్ధపరచబడి ప్రభా మీలో బలపడి మీలో స్థిరపడి మీ రాకడ కొరకు ఎదురు చూసే వారినిగా చేయుటకు మమ్మల్ని సిద్ధపరచండి. మీ నామము మహిమపరచబడాలి, మీ నామము ఘనపరచబడాలి. సాతాను సంబంధమైన కార్యాలన్నీ కూడా సర్వ సర్వనాశనమైపోవాలి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. జనవరి మాసం పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరు నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం. నీ సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాటను జ్ఞాపకము తెచ్చుకొనుము. అదేదనగా, మీరు అపరాధము చేసిన ఎడల జనులలోనికి మిమ్మును చెదరగొట్టుదును. అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన ఎడల భూదిగంతముల వరకు మీతో తోలివేయబడినను అక్కడ నుండి సహా మిమ్మును కూర్చి నా నామము ఉంచుటకు నేను ఏర్పరచుకొనిన స్థలమునకు మిమ్మును రప్పించెదనని నీవు సెలవిచ్చితివి గదా అని తొమ్మిదవ వచనాన్ని కూడా చదివి వినిపించాను. మనము అపరాధము చేసినట్లయితే, దేవుని దృష్టికి అపరాధులముగా ఉంటే ప్రభుల వారు మనల్ని చెదరగొడతాడని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు చాలామంది చిందర వందరగా కుటుంబాలు, సంఘాలు, సమాజాలు, రాజకీయాలు మార్చబడటానికి గల కారణం, చెదరగొట్టబడటానికి గల కారణం ఏమిటి అంటే అపరాధము చేసిన వారు.
వారు నిజంగానే తప్పులు చేస్తూ ఉన్నారు. అపరాధి నిరపరాధి అని కోర్టులో తీర్పు చెప్తూ ఉంటారు. అయితే దేవుడే మనకు కోర్టు. మనం చేసే ప్రతి తప్పిదమును బట్టి మనము అపరాధులమా నిరపరాధులమా అని తీర్పు తీర్చగల వారు దేవుడు యేసయ్య తండ్రి ఒక్కడే. కాబట్టి ఈ రోజున సమాజం ఎదుట నిలబడి నేను ఉత్తముడను, పరిశుద్ధుడను, నీతిమంతుడను, భక్తిగలవాడను ఎన్ని కబుర్లు మనము చెప్పినా, అయితే మనలో అపరాధం ఉంటే, మన తప్పు దేవుని ఎదుట రుజువైతే మనల్ని ప్రభు చెదరగొడతానని చెప్పాడు. దేవుని వాక్యంలో ఈ రీతిగా రాయబడింది. ఈ ఇర్మియా ఇరవై తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, యెహోవా వాక్కు ఇదే, వారు నే విననొల్లని వారై నేను పెందలకడ లేచి ప్రవక్తలైన నా సేవకుల చేత వారి యొద్దకు పంపిన నా మాటలను ఆలకింపకపోయిరి అని వాక్యము సెలవిస్తుంది. అంటే ప్రియులరా, గమనించాలి, కృపగలిగినటువంటి దేవుడు మనల్ని ప్రేమించి ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు తన ప్రవక్తలను పంపి పద్దెనిమిదవ వచనం ఆ రీతిగా చెప్పబడింది. పెందలకడ లేచి ప్రవక్తలైన నా సేవకుల చేత వారి యొద్దకు పంపిన నా మాటలను ఆలకింపకపోయిరి. వీరు దేవుని సొత్తు, వీరు దేవుని స్వాస్థ్యము, వీరు దేవుని ప్రజలు. ఈ రీతిగా పరిశుద్ధ గ్రంథమైన బైబిలు ఇజ్రాయేలీయులను గూర్చి చెప్పబడింది. మనం కూడా దేవుని ప్రజలమే. ఆయన ప్రశస్తమైన రక్తంతో కడగబడి ఇజ్రాయేలీయులతో సహపౌరసత్వాన్ని కలిగి జీవిస్తున్న వారం. మన వద్ద కూడా పెందలకడనే దేవుని మాటలు వస్తూ ఉన్నాయి. ఈరోజు మీ దగ్గరికి ఈ మాటలు వస్తున్నాయంటే దేవుని కృప. దేవుడు మిమ్మల్ని చెదరగొట్టకుండా కట్టటానికి మీ మధ్యన ప్రేమ, ఐక్యత, సమాధానము, నెమ్మది ఇలాంటివన్నీ కూడా ఉత్పన్నం కావటానికి చాలామంది జీవితాలలో ఇవి లేవు, లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి ప్రజల విషయంలో ప్రభుల వారు కనికరం చూపెట్టి ఆయన వాక్కును పంపుతూ ఉన్నాడు.
ప్రియులారా, కనుక ఆ కృపగల దేవుని మాటల్ని ఆలకించకుండా తిరస్కరించే వాళ్ళు చాలామంది. వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది, కనుక నేను ఖడ్గము చేతను, కరువు క్షామము చేతను, తెగులు చేతను వారిని హింసిస్తూ భూరాజ్యములన్నింటిలో వారిని ఇటు అటు చెదరగొట్టుదును. నేను వారిని తోలివేయు జనులందరిలో శాపాస్పదముగాను, విస్మయ కారణముగాను, అపహాస్యాస్పదముగాను, నిందాస్పదముగాను ఉండునట్లు వారిని అప్పగించుచున్నాను, యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ రోజున గమనించవలసిన విషయం, మన జీవితంలో ఒకవేళ శత్రుత్వాలున్నాయా, కరువులున్నాయా, వ్యాధులున్నాయా, ప్రియులారా, మనల్ని ఎవరో హింసించుచున్నారా, ఇవన్నీ కలగటానికి కారణం మన వద్దకు వచ్చినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యము చేయడమే. వాక్యాన్ని ఎప్పుడూ నిర్లక్ష్యము చేయకూడదు. కారణం, వాక్యము దేవుడే కదా. దేవుడైనటువంటి వాక్యాన్ని మనము నిర్లక్ష్యం చేస్తే ఇవన్నీ మన జీవితాల్లో కలుగుతాయి. అనేక మంది ప్రజలు అందరూ చూస్తారు, వీరు శాపాస్పదముగా మారిపోయారే అని విస్మయమొందుతూ ఉన్నారు. అనేక మంది మనల్ని నిందిస్తారు. అనేక మంది మన అనేక మంది ఎదుట మనము హాస్యాస్పదముగా మారిపోతాం. ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి జీవితము మనకు కలగకూడదు. కాబట్టి దేవుని వాక్యములో సెలవిచ్చిన రీతిగా మనము చెదరగొట్టబడే బిడ్డలుగా కాకుండా కట్టబడే బిడ్డలుగా ఉండాలి. యెహెజ్కేలు ఐదవ అధ్యాయం పదవచనంలో, కావున నీ మధ్య తండ్రులు తమ కుమారులను భక్షిస్తారు, కుమారులు తమ తండ్రులను భక్షిస్తారు. ఈ ప్రకారము నేను నీకు శిక్ష విధించి నీలో శేషించిన వారిని నలుదిశలా చెదరగొడతాను అని చెప్పాడు. కారణం ఏమిటి అని అడిగితే, హేయమైన క్రియలను బట్టి పూర్వమందు నేను చేయని కార్యమును ఇక మీదట నేను చేయబూను కొనని కార్యములను నీ మధ్య జరిగింతునని ప్రభుల వారు అంటూ ఉన్నాడు. కారణం, ప్రభు అయిన యెహోవా నగు నేను నీకు విరోధి అయ్యాను, అన్ని జనులు చూచుచుండగా నీకు శిక్ష విధిస్తాను అని ప్రభుల వారు చెప్పారు.
కారణం ఏమిటి అంటే ప్రియులరా, ఆ ప్రభు అయిన యెహోవా కట్టడలను అనుసరింపక, విధులను గైకొనక ఉండువారై మీ చుట్టూనున్న అన్ని జనులకు కలిగి ఉన్న విధులనైనను అనుసరింపక మీరు మీ చుట్టూనున్న దేశస్థుల కంటే మరి అధికముగా కఠిన హృదయులైతిరి. దేవుని యొక్క కట్టడలను, విధులను అనుసరించక, ఆయన ఆజ్ఞల్ని పాటించక మనము హృదయాన్ని కఠినం చేసుకొని బ్రతుకుతూ ఉన్నాం. ఎంతోమందికి దేవుని ఆజ్ఞలేమిటి, కట్టడలేమిటి అనేది బాగా ఎరుగుదురు, కానీ వాటిని పాటించరు. వారి వద్దకు వచ్చినటువంటి దేవుని కృపను బట్టి మన వద్దకు వచ్చినటువంటి వాక్యాన్ని కూడా వినరు, ఆ వాక్య ప్రకారంగా జీవించరు. అంత కఠినులైనటువంటి వీరిని ఆ కృపగల దేవుడు అంటున్నాడు, నేను యెహోవానగు నేను నీకు విరోధి అయ్యాను, అన్యజనులు చూచుచుండగా నీకు శిక్ష విధిస్తాను అని చెప్పాడు. యెహెజ్కేలు ఐదు ఎనిమిదిలో ఆ మాట రాయబడింది. కాబట్టి ఆ కృపగల దేవుడు మన మీద శిక్ష విధిస్తే ఎవరు దాన్ని భరించగలరు? శిక్ష ఎటువంటిదంటే తండ్రులు కుమారులను భక్షిస్తారు, పిల్లలు మా తండ్రులను భక్షిస్తారు అని చెప్పాడు. ఈరోజు అంతే కదా, చాలామంది పిల్లలు వారి తండ్రులను చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. చాలా మోసాలు చేసే పిల్లలు, అన్యాయము చేసే పిల్లలు, తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టే పిల్లలు, తల్లిదండ్రులకు అవమానం తెచ్చే పిల్లలు ఈరోజు చాలామంది అయిపోయారు. తండ్రులు కూడా ఆ పిల్లలకు పెట్టవలసినటువంటివి కాక ఏవో త్రాగుడికి, జూదానికి, పనికిరాని వాటికి ఖర్చు చేస్తూ పిల్లల్ని పూర్తిగా నాశనం చేస్తూ ఉన్నారు. ఈ భయంకరమైన వాతావరణం దేనికి అంటే దేవుని ఆజ్ఞల్ని, కట్టడల్ని అనుసరించకుండా, తమ వద్దకొచ్చిన వాక్యాన్ని వినకుండా హృదయాన్ని కఠినం చేసుకున్న వారికి కలిగే శిక్ష ఇది. దయచేసి మారి ప్రభు పాదాల చెంత క్షమాపణ వేడుకొందాం. ఎనిమిది తొమ్మిది వచనాలు మీకు చదివి వినిపించాను. ఆమేన్.